ఏం కషారెడ్డి, ఈ మధ్య నువ్వు బాగా ఎగస్ట్రాలు చేస్తూ ఉన్నావు.
నేనేం చేశాను? నీ నుండి బయటకెళితే ఎగస్ట్రాలు చేసినట్ట, నీ పక్కనే ఉంటే మంచోడిని అయినట్ట.
నా పక్కన ఉన్నప్పుడు కుక్కిన పేన్లా ఉండేవాడివి, బయటికి పోయి కుక్కలా మురుగుతూ ఉండవు.
మర్యాదగా మాట్లాడు. ఒకప్పుడు నీ బిస్కెట్లు తిన్నంత మాత్రాన నేను కుక్కని అయిపోతానా?
నా డబ్బులు తిన్నవాడు ఎవడైనా నా దృష్టిలో కుక్కే.
కుక్కలా మొరగకుండా నీ బాధేంటో చెప్పు.
బాబుకే బాగానే అమ్ముడు పోయినట్లుండవు.
పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది.
ఆ పసుపు పచ్చ అంటూ ఆ రంగులు గుర్తు చేయకు, నాకు పిచ్చి లేస్తుంది.
ఆల్రెడీ పిచ్చి ఉన్నవాడికి పిచ్చి లేవక మంచి మానవత్వం లేస్తాయా?
మాటలు నేర్చిన పెట్ట ఉస్కో అంటే డిస్కో అందట.
సామెతలు నువ్వు చెప్పకు, అవి నీకు సెట్ కావు.
ఓయబ్బో పెద్ద నీతులు చెప్తా ఉన్నాడు. నా పక్కన ఉన్నప్పుడు తా అంటే తందానా అని నేను చెప్పిన పనులన్నీ చేసి ఇప్పుడొచ్చి సత్యహరిశ్చంద్రుడి వారసుల్లా చెప్తా ఉన్నావు.
సత్యహరిశ్చంద్రుడు అంతటి వాడిని నేను కాకపోయినా సొంత వాళ్లను అయిన వాళ్ళనే అడ్డం తప్పించే నీ అంత కర్కోటకుడిని మాత్రం కాను.
ఆహా, వైజాగ్ చుట్టుపక్కల భూములు బాగానే చుట్టేసినావుగా, ఇప్పుడు బయటకు పోయి అవన్నీ కాపాడుకుందామని పెద్ద నంగనాచిలా మాట్లాడుతూ ఉండవు.
భూముల గురించి, కబ్జాల గురించి, స్కాముల గురించి, దౌర్జన్యాల గురించి ఇక నువ్వే చెప్పాలి.
చిన్న చితకవి ఎవడైనా చేస్తాడులే, ఈ పాలిటిక్స్లో ఎవడు పత్తిత్తు కాదు.
అందరూ చేస్తారు, కానీ నీ అంత ఘోరమైతే ఎవడు ఉండడు.
ఏం కషాయిరెడ్డి, బాబు వెనుకున్నాడని ధైర్యంతో నోటికి ఏది పడితే అది మాట్లాడుతూ ఉండవు.
నేను ప్రస్తుతం ఏ పార్టీ వాడిని కాదు.
అవునవును, ఇంకా 3.5 ఏళ్ల పదవి ఉన్న రాజ్యసభ సభ్యత్వానికే రాజీనామా ఎందుకు చేసినావు? ఆ బాబుకి అమ్ముడు బొమ్మట్టే కదా, నిన్ను బాగానే కొనుక్కున్నాడు.
నిజానిజాలు తెలియకుండా ఏది పడితే అది వాగకు.
లిక్కర్ స్కామ్ గురించి వాగుతుంది నువ్వు, మా వాళ్ళందరి పేర్లు చెప్తా ఉంది నువ్వు. అసలు ఏమాత్రం సంబంధం లేని మిథున్ రెడ్డికి ఈ స్కామ్కి సంబంధమేంది?
నన్ను పిలిచి అడిగినప్పుడు నా దగ్గర ఉన్న సమాచారం చెబుతాను. అయినా తప్పు చేయనప్పుడు భయపడటం ఎందుకు?
అనవసరంగా మా వాళ్ళ పేర్లు చెప్పడం ఎందుకు?
వాళ్ళ పేర్లు చెబితే నీకెందుకు భయం అవుతుంది? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకోవడం ఎందుకు?
కూటమి వాళ్ళు బాగానే నీకు ఇంజక్షన్ చేసినట్లున్నారు. నాకు ఎదురుగా నిలబడి నాకే ఎదురు చెప్తా ఉన్నావు.
నీ పక్కన ఉన్నప్పుడు ఎలాగో నా నోరు కట్టేశావు. బయటకు వెళ్ళినప్పుడైనా స్వేచ్ఛగా బతకాలి కదా.
అవునవును, స్వేచ్ఛగా శాంతిగా సుఖంగా బతకాలి.
మధ్యలో శాంతి ఎందుకొచ్చింది?
ఓహో, నీకు అదో ఎఫ్ఐఆర్ ఉంది కదూ, నేను ఆ ఉద్దేశంతో అనలేదులే. శాంతి అంటే నువ్వెందుకు కంగారు పడతా ఉండవు?
నాకే కంగారు లేదు.
కడుపుల రెడ్డిగా పేరుగాంచావుగా, మరి కంగారు ఉంటుంది అనుకున్నాలే.
అయినా నా వ్యక్తిగత జీవితం నీకు అనవసరం. ఇప్పుడు నీ పార్టీ నేను కాదు కాబట్టి పాలిటిక్స్ కూడా నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇలాగే ఓవర్ చేస్తూ ఉండు, ఏదో ఒకరోజు ఏంటి నీకే అర్థమవుతుంది.
ఏం చేస్తావు? మహా అయితే మీ అవినాష్ గారితో బాత్రూమ్కి గొడ్డలి పంపిస్తావు అంతేగా.
అదే 1.0లో ఇప్పుడు నడుస్తుంది 2.0 రాజకీయం. ఇందులో ఏం వస్తాయో తెలియక మీరంతా బుర్ర బీక్కోవాలా.
ఓహో అవునా? నీ స్కెచ్లు, డోర్ డెలివరీలు అన్నీ నాకు తెలుసులే జగ్లక్ రెడ్డి. ఎంతైనా నీ పక్కన మొన్నటి వరకు ఏటూగా ఉన్నా కదా.
ఓహో, అలా వచ్చినావా?
నువ్వింకా ఇక్కడ నీ 2.0లోనే ఉన్నావు. అక్కడ బాబు నీకు 3.0 ఆఫర్ ఇవ్వబోతున్నాడు.
3.0 ఆఫరా? ఏందదే?
అర్థం కాలేదా? త్వరలో నీ 2.0 ముగిసి జైలుకి వెళ్ళబోతున్నావు. అక్కడ స్టార్ట్ అయ్యేది 3.0నే కదా జైలు రెడ్డి.
ఏ చిన్నాయనా!